హలో అండి, అందరికీ నమస్కారం. ఆ, చాలా అంటే చాలా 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 దారుణం. ఆ, నేను మార్నింగ్ ఒక షార్ట్ వీడియో పెట్టాను. కాకపోతే ఆ షార్ట్ వీడియోలో చెప్పడానికి, మ్యాటర్ మొత్తం చెప్పడానికి టైం సరిపోలేదు. ఎంత వీలుంటే అంత ఎక్స్ప్లెయిన్ చేసేసిన. ఇప్పుడు కొంచెం దీంట్లో ఫుల్ లెంత్ వీడియో కాబట్టి దీంట్లో కొంచెం డీటెయిల్గా మనము ఆ, మాట్లాడుకుందాము, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఇన్సిడెంట్ మామూలుగా ఇది నిన్న జరిగిన ఇన్సిడెంట్, ఒక two days one day before జరిగిన ఇన్సిడెంట్ గురించి మనం ఇప్పుడు ప్రెసెంట్గా అయితే జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడుతున్నాను. అది మీకు చాలా మంది అది చూసున్నారో లేదో నాకు తెలిసి, అది న్యూస్ ఆ న్యూస్ అందరికీ చేరిందో లేదో నాకే తెలియదు. నేనైతే చూసిన, మన నాగర్ కర్నూలు దగ్గర ఒక దారుణం జరిగింది. ఒక లేడీని, అది కూడా టెంపుల్ దగ్గర, టెంపుల్కి వెళ్ళిన లేడీని ఆమె బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ నైట్ నైట్ టైం అనుకుంటా, నైట్ టైమే ఆమె అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ దగ్గర అటు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ అక్కడ డ్రింక్ చేస్తూ ఉన్నారు. ఆమెను చూసిన తర్వాత ఆమెని ఇంకా మీరు ఊహించుకోవచ్చు మనం ఇంకా ఏం చేస్తారు అనేసి, ఏం జరిగింది అనేసి. దారుణంగా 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 ఆ, ఆమెని రేప్ చేసేసి నైట్ నుంచి మార్నింగ్ దాకా అసలుకి ఒకలా ఇంకా చెప్పడానికి కూడా ఎట్లా ఉంది, చెప్తుంటేనే ఎట్లా ఉంది అంటే. ఇప్పుడు దీనికి కారణం ఎవరు, దీనికి రీజన్ ఏంటి అంటే మెయిన్గా నాకు తెలిసి ఫస్ట్ నేను అనుకున్నది ఏంటంటే, ఫస్ట్ రీజను వాళ్ళు అలా చేయడానికి డ్రింక్, మందు, మందు వల్లే. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మన ఇప్పుడు కాన్షియస్ మామూలుగా కాన్షియస్లో ఉన్నారనుకోండి, మనం డ్రింక్ చేయకుండా ఉన్నాం అనుకోండి, అలా చేయాలని థాట్ చాలా మ్యాక్సిమం రాదు, అసలు రాదు. డ్రింక్ చేసిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళకి అసలుకి ఎవరు ఏంటి అంటే వాయి వరుసలు తెలియని కూడా తెలియట్లేదు, అలా తయారయ్యారు. ఇప్పుడు వీళ్ళ ఇప్పుడు ఆ, చేసిన వాళ్ళని అనాలా, లేకపోతే ఆ డ్రింక్ అమ్మిన వాళ్ళని అమ్మ అనాలా, లేకపోతే అసలు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళని అనాలా, ఏమైనా ఈ వీటికి అసలు ఎక్కడ చేయాలి దీన్ని, ఎక్కడ అంతం చేయాలి, ఎక్కడ బ్యాన్ చేయాలి? ఇది ఇలా అదొకటే కాదండి, రోజుకి ఎన్ని చూస్తున్నాం మనం ఆడవాళ్ళ మీద, పిల్లల మీద, ముసలి వాళ్ళ మీద, చిన్న పిల్లల మీద అసలు ఎన్ని జరుగుతున్నా మనం మనం చెప్పుకోవడము, లేకపోతే ఇలా అందరం మనం వీడియోస్ చేసుకోవడము, లేకపోతే టీవీలలో చూడటము, లేకపోతే పేపర్లో చూడటము, లేకపోతే ఏదైనా షోలో ఆ, ఇలా వాళ్ళ గురించి చెప్పి ఆ, చేయడము తప్ప మనం అసలు ఏం చేయగలుగుతున్నాము, ఏం చేస్తున్నాము? వీటి మీద ఎవరు యాక్షన్ తీసుకోవాలి? మనమైతే డైరెక్ట్గా తీసుకోవడానికి ఉండదు.
గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి, పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి, వీటిని కోర్ట్స్ కోర్టు వాళ్ళు వాళ్ళు న్యాయం చేయాలి. కానీ మనకి ఇక్కడ ఏమైతుందంటే అండి, ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ జరగడము ఫస్ట్ టైం ఏం కాదు. చాలా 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 జరుగుతూనే జరిగినాయి, జరుగుతున్నవి, ఇక ముందు కూడా జరుగుతాయి కూడా, జరగవు అని మనమైతే చెప్పలేము. ఎందుకు జరుగుతున్నాయి, దేనికి జరుగుతున్నాయి అంటే ఫస్ట్ చేసేవాడికి భయం లేదు, భయం ఉండదు. భయం ఎందుకు, ఏం భయం లేదంటే ఇప్పుడు నేను చేసేసిన ఓకే అయిపోయింది చేసేసిన, మా అంటే ఏం చేస్తారు, అరెస్ట్ చేస్తారు, కోర్టుకు తీసుకెళ్తారు, వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు, రిమాండ్ చేస్తారు, నేను దాని తర్వాత బెయిల్ తెప్పించుకుంటా, బెయిల్ చేసుకుంటా, లేదంటే ఇది ఇంకా కోర్టులో మనకి సాగుతూనే ఉంటది, సంవత్సరాలు సంవత్సరాలు జరుగుతూనే ఉంటది, నాకేం పెద్దగా ఏం అవ్వదు అనే ఒక ధైర్యం వాడికి. అంటే మన న్యాయ వ్యవస్థ మీద, అంటే నేను మళ్ళీ దీన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నాకెందుకు అని అనుకోవచ్చు కొంతమంది, లేకపోతే మా వాళ్ళైనా ఎవరైనా సరే మళ్ళీ ఇలాంటి విషయాల్లో నువ్వు ఎందుకు మళ్ళీ చెప్పడము, మళ్ళీ ఏదైనా ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని అనుకోవచ్చు. కానీ అంటే నాకు ఉంటది కదా కొంచెం, మనం కూడా ఒక సిటిజన్, కామన్ మ్యాన్ మనం కూడా. ఇలాంటి జరిగినప్పుడు మనం అంటే మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు కూడా ఇప్పుడు మా కుకింగ్ వీడియోస్ చూస్తారు, మా వ్లాగ్స్ చూస్తారు, మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటారు, మా వీడియోస్ అన్ని కూడా చూస్తారు. అంటే అంటే ఎంటర్టైన్మెంట్తో పాటు ఇలా కుకింగ్స్తో పాటు లేకపోతే ఇంకా వేరే వేరే వీడియోస్తో పాటు ఇలా మనకి కొంచెం సొసైటీ సొసైటీలో ఉన్నాం కాబట్టి సొసైటీ గురించి ఇలా జరిగినప్పుడు కొంచెమైనా రియాక్ట్ అవ్వాలని అనిపిస్తుంది నాకు. నాకైతే అనిపిస్తుంది, నేను అసలుకి ఇలాంటి చూసినప్పుడు ఇలాంటి జరిగినప్పుడు నాకు ఫస్ట్ ఎక్కడైనా చూసినా, టీవీలో చూసినా, ఫోన్లో చూసినా వెళ్ళేసి వాళ్ళని ఏదైనా చెయ్యాలి, అసలు ఏదో ఒకటి చేయాలన్న ఒక కోపము, ఫస్ట్ కోపం వస్తుంది. కోపం రాదు అని చెప్పండి, కోపం ఖచ్చితంగా వస్తుంది, ఎవరు చేసినా వాళ్ళకు కూడా వస్తుంది, చాలా మందికి వస్తుంది. ఏం మనం ఏం చేయలేని పరిస్థితిలో కూడా ఉంటాము. కానీ వీటి మీద సీరియస్గా యాక్షన్ తీసుకొని వీటికి ఏదో ఒకటి అంటే ఇమీడియట్గా, ఇప్పుడు ఎప్పుడో సంవత్సరాలు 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 సంవత్సరాల తర్వాత కాకుండా జస్ట్ ఇమీడియట్గా వీళ్ళ మీద రియాక్షన్ ఉంటే, వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే కొంచెంలో కొంచెం కొంచెంలో కొంచెమైనా భయం అనేది ఉంటుంది. ఇప్పుడు మొన్న బర్డ్ ఫ్లూ వచ్చింది, బర్డ్ ఫ్లూ వస్తే చికెన్ తింటే బర్డ్ ఫ్లూ వస్తుందని అంత న్యూస్ స్ప్రెడ్ స్ప్రెడ్ అయింది, చాలా మంది తినలేదు. భయం భయం వల్ల, అంటే ఏమో ఎందుకు వచ్చిన గోల అని. అలా ఒక భయం అయితే ఉండాలి కదా మనకి. వాళ్ళకి చేసేటప్పుడు ఏ లేదు లేదు ఇలా చేస్తే మళ్ళీ వాళ్ళు కోర్టులు కానీ పోలీసులు కానీ నాకు ఇలా అవుతుంది అని ఒక భయం అయితే వాళ్ళలో కలిగిస్తే ఇలాంటి ఇలాంటివి చాలా తగ్గించవచ్చు, చాలా అంటే చాలా తగ్గించవచ్చు.
కానీ నాకు అనిపిస్తుంది ఈ నా ఇలాంటి వాళ్ళకి, అదే నీకు ఒక ఆడప ఆడవాళ్ళని చూసినప్పుడు నీ ఇంట్లో అమ్మ, నీ భార్య, మీ చెల్లో, మీ అక్కో, నీ బిడ్డలో ఎవరు గుర్తురాదా మీకు అసలుకి? మీకు ఉంటారు కదా ఇంట్లో. అసలు ఎందుకు ఇట్లా తయారవుతున్నారు బాబు? నాకు అది మ్యాటర్ చదివినప్పుడు పాపం ఇంక కొన్ని కొన్ని చెప్పలేదు మీకు, దారుణంగా చేశారు. అది చెప్పబుద్ధి కూడా కావట్లే నాకు, అట్లా ఉంటుంది అనమాట, అట్లా ఉంది. ఇంకా మొన్న ఈ మధ్య ఒక టూ డేస్ బ్యాక్ కూడా ఒక ఫారెన్ ఒక ఫారెన్ లేడీని కూడా గ్యాంగ్ రేప్ చేశారు. ఇక్కడే కాదండి, తెలుగు రాష్ట్రాల్లో కాదు, మన ఇండియా వైజ్గా చా చాలా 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 జరుగుతూనే ఉన్నాయి. దయచేసి పోలీసు వారు పోలీసు వాళ్ళకి మనం పోలీసు వాళ్ళు ఏం చేయట్లేదు అనుకోవడానికి లేదు. ఎందుకంటే జరిగేది వాళ్ళు వెళ్ళి ఆపలేరు, వాళ్ళే కాదు మనం జరుగుతుంటే అది ఎప్పుడు జరిగిద్దో సడన్గా మనం చెప్పలేము కాబట్టి జరిగింది కాబట్టి మనం ఏమి చేయలేము, పోలీసు వాళ్ళు కూడా ఏం చేయలేరు. కానీ జరిగిన తర్వాత ఉంటది కదా, ఆ జరిగిన తర్వాత మనం చేయొచ్చు, మనం యాక్షన్ తీసుకోవచ్చు, ఇమీడియట్ గా చేయొచ్చు, ఫాస్ట్ ఫాస్ట్ గా వాళ్ళకి శిక్ష చేయొచ్చు, ఏదో ఒకటి చేయొచ్చు. ఆ ఛాన్స్ ఉన్నప్పుడు చేస్తే కొంచెంలో కొంచెం కొంచెంలో కొంచెమైనా ఏదైనా చేంజ్ అవుతుందేమో ఒక చిన్న ఆశ నాకు. ఎందుకంటే ఈ ఈ ఆడవాళ్ళు, ఆడ చిన్న పిల్లలు మనం రోజు చూస్తూనే ఉంటాము, ఎన్నో ఎన్నో జరిగిపోతున్నాయి. మన ఎక్కడెక్కడో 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 అనుకుంటాము, రేపు మన దగ్గర మన చుట్టుపక్కల మనకి తెలిసిన వాళ్ళని ఇలా చేస్తూ ఉంటారు. చేసినప్పుడు ఇంకా మనకి ఇంకా కోపం రగిలిపోతూ ఉంటది. ఎందుకంటే నేను ఒక ఆడపిల్ల తండ్రిగా నా బాధ నాకు కూడా చాలా బాధ ఉంటది. ఎందుకంటే ఒక ఆడపిల్లని ఎప్పుడైనా సరే ఆ కోణంతో, ఆ దృష్టితో, మరీ ఆ తాగు ఆ తాగి అసలుకి తాగితే అసలుకి మీకు ఎవరికి కూడా తేడా ఉండదు నాకు తెలిసి. ఇంకా తాగేటోడికి ఫస్ట్ ఆ మద్యాన్ని ఆఫ్ చేయాలి నాయన. మద్యం ఆ మందుని మందు బంద్ చేస్తే బ్యాన్ చేస్తే అంటారు, కానీ మందు ఎక్కడ బ్యాన్ అవ్వదు, అవ్వదు, అది అసలు అవ్వనే అవ్వదు. సరే అవ్వలేదు, తాగేటోడు చాలా మంది తాగుతారు, అందరూ అలా చేస్తున్నారా? చేయట్లే కదా. అది దానికి కూడా ఒక లిమిట్ ఉంటది. తాగే వాళ్ళకి కూడా ఇంత తాగుతాము, ఇంత తాగాలి, ఇంత తాగితే ఇంత ఉంటుందండి. లేదు, మనం తాగామంటే ఓ తాగుడే తాగుడే తాగుడే, తాగి సోయి లేకుండా అది అసలు ఎవరా ఇంట్లో వాళ్ళు ఎవరా లేకపోతే బయట వాళ్ళు ఎవరా ఏమీ ఉండదు, ఇంకా తెచ్చిపోవడమే. ఇప్పుడు మీ మత్తులో చేసేవారు, ఆ మత్తులో ఏదో చేసి ఉంటారు, మత్తు దిగిన తర్వాత మీ పరిస్థితి ఏంది? మీ మీ వల్ల మీ వల్ల మీ ఫ్యామిలీ కూడా సఫర్ అవుతుంది. పాపం తలెత్తుకోలేరు, బయటికి వెళ్ళలేరు, మీ పిల్లలు ఉంటే స్కూల్కి పోలేరు, బయటకు తిరగలేరు. అదే ఇంత ఇంత కామన్ సెన్స్ లేకుండా ఇంత కూడా అసలు ఒక ఫస్ట్ మనం మనుషులం, మనం మనుషులం తర్వాత నాకు ఈ ఈ కులాలు లేకపోతే ఈ మతాలు ఇవన్నీ పక్కన పెట్టండి, ఇవన్నీ సెకండరీ. ఫస్ట్ మనం మనుషులం.
మనకి ఫస్ట్ ఒక ఇప్పుడు హోదాని బట్టి, లేకపోతే వాళ్ళ స్టేజ్ని బట్టి, వాళ్ళ వాళ్ళ బిల్డప్ని బట్టి, లేకపోతే లేకపోతే వాళ్ళ జాబ్ని బట్టి, వాళ్ళ ఉద్యోగాన్ని, లేకపోతే వాళ్ళు ఉన్న పొజిషన్ బట్టి రెస్పెక్ట్ కాదు. ఫస్ట్ మనం మనిషికి మనిషి రెస్పెక్ట్ ఇవ్వడం కూడా నేర్చుకోండి. నేను ఇది కూడా చెప్పాలను నిజంగా. కొంతమంది ఏం చేస్తారంటే చూసి ఫేస్ చూసో, లేకపోతే వాడి అవతారాన్ని బట్టో, వాళ్ళ డ్రెస్సింగ్ని బట్టో, వాడు వేసుకున్న చెప్పుల నుంచి, వాడు వేసుకున్న బట్టల నుంచి, వాడు వచ్చిన బండి నుంచో, వాడు వచ్చిన కార్ నుంచో, వాడు వచ్చిన సైకిల్ నుంచో, ఆటో నుంచి, అంటే చూసి ఆ మనిషి మనిషికి ఇవ్వరు, వాడు ఉన్న పొజిషన్కి ఇస్తారు. ఇవన్నీ సెకండరీ. ఫస్ట్ మనం మనుషులం. మనిషి ఫస్ట్ మనిషికి మనిషి రెస్పెక్ట్ ఇస్తే అది నువ్వు ఎవరైనా సరే, ఎంత లేనోడైనా, ఎంత ఉన్నోడైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఇవన్నీ కూడా మనం మనుషులమే. మనిషి తర్వాతనే ఇవన్నీ వస్తాయి. ఫస్ట్ అయితే మనిషికి గౌరవం ఇవ్వడం, మనిషికి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి, అది ఎక్కడైనా సరే. దయచేసి ఇలాంటివి ఇంకా జరగకుండా మన పోలీసు వాళ్ళు కానీ మన కోర్టు కానీ సీరియస్ యాక్షన్స్ తీసుకుంటే చాలా వరకు మనం వీటిని తగ్గించొచ్చని నేను అనుకుంటున్నాను. ఇది నా అభిప్రాయం. ఇలాంటివి జరగొద్దనేది ఆ దేవుణ్ణి నేను రోజు వేడుకుంటా. అందరూ బాగుండాలి, ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా చాలా బాగుండాలి. వాళ్ళు బాగుంటేనే మనం మంచిగా ఉంటాము. ఆడవాళ్ళు లేకపోతే మనం మగవాళ్ళు లేనే లేరు. ఇది నిజంగా నేను చెప్తున్నా, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. వాళ్ళు లేకపోతే మనం లేము. మీ ఇంట్లో పెళ్ళి అవ్వకపోతే అమ్మ, అమ్మ లేకపోతే నువ్వు నీ నువ్వు ఇంట్లో ఎలా ఉంటావో ఒకసారి ఊహించుకో. పెళ్ళి అయితే భార్య, భార్య లేకపోతే అసలు నువ్వు ఎలా ఉంటావు? అసలు ఉండలేస్తావా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు? వాళ్ళు పడకుండా, వాళ్ళు చేత కాకపోయినా, వాళ్ళు ఒంట్లో బాగాలేకపోయినా మనకి వల్ల కాదు. అలాంటి ఆడవాళ్ళు వాళ్ళు ఎంత ఇదిగా చేతనైనా చేతనకపోయినా, ఒంట్లో బాగున్నా బాగాలేకపోయినా పిల్లల్ని రెడీ చేసి, పిల్లల్ని స్కూల్కి పంపించి, మొగుళ్ళని ఆఫీసులకు పంపించి పని చేసుకొని అంతా చేస్తూ ఉంటారు. ఇలాంటి ఆడవాళ్ళని కనీసం గౌరవించకపోయినా సరే ఇలాంటివి మాత్రం చేయకండి దయచేసి. దండం పెడతాను, ప్లీజ్. తొందరగా ఇలాంటి వాటిని నిర్మూలించాలంటే మనకు ఖచ్చితంగా స్ట్రాంగ్ పనిష్మెంట్స్ ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా. ఇప్పటికైనా ఇప్పటికైనా ఇలాంటివి ఎన్నో జరుగుతూనే ఉన్నాయి, మనం చెప్తూనే ఉన్నాం. వాళ్ళు మేమే కాదు, నేనే కాదు, నా ఇంకా ఎంతో మంది ఎంతో మంది పెద్దవాళ్ళు పెద్దలు ఇంకా చాలా మంది కూడా చెప్తూనే ఉన్నారు, సీరియస్ యాక్షన్స్ ఉండాలి, సీరియస్ యాక్షన్స్ ఉండాలని. కానీ ఎక్కడ మరి అవ్వలేదు, అవ్వట్లేదు. దయచేసి ఇప్పుడైనా సరే ఇంకా ఇంకా జరుగుతూనే ఉంటాయి, ప్లీజ్ జరగకుండా చూడాలని మన పోలీసు వాళ్ళని, కోర్టు వాళ్ళని అందరినీ కోరుకుంటున్నాను.